కాలంలో టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం. ఏ ప్రభుత్వం బాగా డెవలప్ చేసిందని అనుకుంటున్నారు?
YSR Congress party.
అంటే అది ఎందుకన్నా ఎలా?
YSR Congress party ఎందుకు చేసింది అంటే ప్రతి ఒక్క పథకము ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా. ఆయన చేసిన ప్రతి ఒక్క పథకము 10 సంవత్సరాల ముందర చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. 3-4 పథకాలలో ఉన్నాయా? కనీసం 3-4 పథకాలలో ఉన్నాయా? లేవు కదా. ఇప్పుడు ఈయన చెప్పినవి చెప్పనివి కూడా చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఏమేం చేశారంటారు?
చేశాడు కదా, పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, ప్లస్ వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కానీ, ఆరోగ్యశ్రీ కానీ.
ఏ ఏ పథకాలు ఇప్పుడు నేను కూడా ఇస్తాను, నాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి.
ముందు ఏం చేస్తాడు ఇవ్వకుండా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా ఆయన, అప్పుడు ఏం చేస్తున్నాడు ఇవ్వకుండా? అప్పుడు ఇవ్వచ్చు కదా, ఇవ్వకూడదని మేము చెప్పలేదు కదా.
మరి ఇప్పుడు మళ్ళీ ఈ పథకాలు అవన్నీ ఇచ్చి జనాలు సోమరిపోతులు చేస్తున్నారు అని కూడా అంటున్నారు కదా, మరి దాన్ని ఏమంటారు?
వాళ్ళు ఇవ్వలేని వాళ్ళు, వాళ్ళు పార్టీ పరంగా సోమరిపోతులు అయిపోయినారు కాబట్టి పార్టీని ఈరోజు తాకట్టు పెట్టేసి బీజేపీ పార్టీకి అమ్మేశాడు పార్టీని చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు విధులేని పక్షాన అధికారం లేక రారు కాబట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు బ్రదర్.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు
పవన్ కళ్యాణ్ గురించి ఇంకా మరీ చెప్పాల్సిన అవసరం లే.
ముగ్గురు కలిసేసి వస్తున్నారు కదా, కూటమిగా వస్తున్నారు.
అవునబ్బా, ఇప్పుడు పవన్ కళ్యాణ్, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు కలిసి ఎందుకు వస్తున్నారు? వాళ్ళ వల్ల కాక, జగన్ను ఎదుర్కొనే సత్తా వాళ్లకు లేక విధులేని పక్షంలో మూడు పార్టీలు కలిసి వస్తాయి అంటారు. అసలు పవన్ కళ్యాణ్ పార్టీనా? మీరే చెప్పండి. ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేని పార్టీ అధినేత ఇంతవరకు ఎక్కడైనా ఉన్నారా చరిత్రలో? ఈయనకు మంచి ఉత్తమ అవార్డు ఇస్తారు. ఎందుకు? ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు కాబట్టి ఆయనకు ఒక అవార్డు ఇవ్వచ్చు.
మరి నెక్స్ట్ ఇప్పుడు నాడు నేడు కింద కానీ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎట్లా డెవలప్ అయినాయి అంటారు
ఎక్సలెంట్ గా సుపరిపాలన ఎక్సలెంట్ గా ఉన్నాయి.
చెప్పండి అన్న దాని గురించి ఒకసారి.
నాడు నేడు పరిపాలన అంటే ప్రతి ఒక్క స్కూల్స్, ఇప్పుడు ముందు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి ప్రజలను అడిగితే చెప్తారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా జగన్ గారి పరిపాలన ఉన్నదని వాళ్ళే చెప్తున్నారు.
అదే
ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ, స్కూల్లో చదువుకునే పిల్లలు కానీ, ఒక యూనిఫామ్స్ కానీ అన్ని కూడా బాగున్నాయి, ఇంగ్లీష్ మీడియం కూడా బాగున్నది అని చెప్తున్నారు.
మీ రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు కానీ
ఎమ్మెల్యే పనితీరు రాయచోటి నియోజకవర్గం 175 కాన్స్టిట్యూషన్లలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది రాయచోటి. ఒక గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నగారి ద్వారా మాత్రమే వీళ్ళందరూ చెప్తున్నారు. ఈ రోజు పార్టీ మారిన వారు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క వ్యక్తి మా గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నగారి ద్వారా లబ్ధి పొందిన వారే. లబ్ధి పొందిన వారు తప్ప పార్టీకి పనిచేసిన వారు ఎవరు పోలే. ఎవరు పోయినారు? మదన్మోహన్ రెడ్డి అన్న గారు కౌన్సిలర్, ఆయనకు కౌన్సిలర్ పదవి ఇచ్చి గౌరవించాడు మా అన్న. ఈరోజు
ఈసారి ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు
25 నుంచి 35 వేలు మెజార్టీ తగ్గదన్న.
మరి రాష్ట్రంలో, స్టేట్లో అయితే?
స్టేట్లో కూడా 125, 135.
ఖచ్చితంగా వస్తాయి.
ఫైనల్ గా మీ రాయచోటి నియోజకవర్గానికి కానీ కొత్త ఓటర్లకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కొత్త ఓటర్లకు చెప్పేది ఏముంది, రాయచోటి నియోజకవర్గంలో 4 సంవత్సరాలలో 40 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి కూడా 4 సంవత్సరాల్లో చేసి చూపించినాడు మా శ్రీకాంత్ అన్న. ఏమే ఈ రోజు ప్రతి ఒక్క క్యాండిడేట్ ను మన కోడి సీనన్న అని పార్టీ మారినాడు. ఆయన కోట్లు కోట్లు కనుక్కున్నాడు. మా అధికారంలో ఉండి మా అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోట్లు కనుక్కున్నాడు. అయినా కూడా ఈరోజు పార్టీకి మోసం చేశాడు. ఈయన స్థాయి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఇచ్చినటువంటి చెన్నూరు అన్వర్ బాషా గారిది ఆ స్థాయే కాదు, అయినా కూడా ఆయన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి గౌరవించినాడు. ఈ విధంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ రోజు పార్టీ మారినారే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాల, వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఫస్ట్. మనకి మనం అంటే ఏంది, మనకి ఏం చేశాడు ఆయన, ప్రతి ఒక్కటి వాళ్ళకి మేలు చేశాడు. మేలు చేసిన ప్రతి ఒక్క వ్యక్తి మా పార్టీకి మోసం చేసి వాళ్ళు పోతాండ్రు. ఇక్కడ కడుపు నిండిపోయి అక్కడికి పోయి ఏదో కడుపు నిండా భోంచేయాలని ఉంటారు, వాళ్ళే పచ్చున్నారు, ఇళ్ళకేం పెడతారు? వీళ్ళు ఆలోచన చేసుకోవాలా, అరే మనకు శ్రీకాంత్ రెడ్డి గారు మేలు చేశారా లేదా, ఈ రోజు కౌన్సిలర్ పదవి ఇచ్చి గౌరవించాడా లేదా, పదవి ఎవరు ఇచ్చినారు? పార్టీ.
అదే.
పార్టీ అంటే ఎవరు? గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న గారు. రాయచోట్లో గడికోట శ్రీకాంత్ రెడ్డి గారే పార్టీ. ఆయన పార్టీ పదవి ఇచ్చి వాళ్ళు గౌరవించాడు కదా, అయినా కూడా ఈ రోజు మోసం చేశారు. ఎందుకు మోసం చేశారో వాళ్ళు అడగాల. మీరు పోయి దయ ఉంచి అందరినీ ఆలోచించండి, ఎందుకు పోయినారు మీరు, మీరు పోయి ఏం చేయాలని పోయినారు? ఈ రోజు పార్టీ గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. పార్టీని ఒకప్పుడు మోసాడు మదన్మోహన్ రెడ్డి గారు, మోసారు, మోయలేదని చెప్పడం లే, మోసారు అని చెప్పేసి ఈ రోజు పార్టీలో నాకు న్యాయం జరగలేదంటే మీరు పోయేసి సెంట్రల్ ఆఫీస్ లో గలాట చేస్తే అక్కడికి కూడా కాపాడేది తప్పు, ఇలా చేయొద్దు అని మందలించినాడు అంతే మా అన్నగారు. ఆయనకు ఇంకా ఎన్నెన్నో చేశారు, వాళ్ళకు అన్ని మేలు చెంది కూడా ఈరోజు పార్టీకి మోసం చేసినారు. ఈ పొద్దు ఇంకా చెప్పుకుంటే పోతే చాలా మోసాలు చేశారు వాళ్ళు పార్టీకి. వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి.
సరే, thank you.
Please subscribe dot news.